తొత్తులకి పొత్తులకి గాజువాక నియోజకవర్గం ప్రజలు బుద్ధి చెప్పనున్నట్లు విశాఖ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సత్యారెడ్డి అన్నారు. గాజువాకలో ఆయన మాట్లాడుతూ గాజువాక నియోజకవర్గంలో తనకి 1.5 లక్షల పైగా మెజార్టీ వస్తుందని అన్నారు. ఓట్ల లెక్కింపు రోజున బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేస్తే అసలు విషయం తెలుస్తుందని అన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇస్తారని ఆయన తెలిపారు.
గాజువాక నియోజకవర్గం, విశాఖ పార్లమెంటు నియోజకవర్గం మొత్తం మీద గొప్ప తీర్పు ఇవ్వబోతుంది. ఇక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసిన బీజేపీ గవర్నమెంట్కి, ఆ గవర్నమెంట్కి వత్తాసు పలుకుతున్న పార్టీలకి, తొత్తులకి, పొత్తులకి సరైన బుద్ధి చెప్పడానికి గాజువాక నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. గాజువాకలో ఆ తొత్తులకి పొత్తులకి ఎన్ని ఓట్లు వస్తాయో ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్న మా ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీకి అంతకంటే ఎక్కువ ఓట్లు ఇవ్వడానికి ఇక్కడ నియోజకవర్గం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇన్ని వేల మంది ఉదయం ఇన్ని గంటలకే వచ్చి ఓట్లేస్తున్నారంటే వాళ్ళ మీద ఉన్న కసి, కోపం. నరేంద్ర మోడీ అనే వ్యక్తి, అమిత్ షా అనే వ్యక్తి ఈ రోజు స్టీల్ ప్లాంట్ను 1,00,000 మందికి ప్రత్యక్షంగా, 5 లక్షల మందికి పరోక్షంగా ఉపాధి కల్పిస్తూ ఈ గాజువాక నియోజకవర్గం అభివృద్ధికి, వైజాగ్ నియోజకవర్గం మొత్తానికి అభివృద్ధికి కారణమైన స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయటం అనేది ఈ గాజువాక నియోజకవర్గ ప్రజలకి కసిగా మారింది. ఆ కసిలో నుంచే ఇన్ని వేల మంది ఓట్లేయడానికి సిద్ధంగా వచ్చారు. ఈ రోజు చెప్తున్నాను, రేపు బ్యాలెట్ బాక్స్ లెక్కేసే రోజు తెలుస్తుంది, ఈవీఎంలు ఓపెన్ చేసే రోజు తెలుస్తుంది. గాజువాకలో ఆ పార్టీ తొత్తులకు పొత్తులకు ఎన్ని ఓట్లు వస్తాయో ఇండియా కూటమి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి అయిన సత్యారెడ్డి అనే నాకు హస్తం గుర్తుకి లక్షల ఓట్లు, 1.5 లక్షల నుంచి 2 లక్షల ఓట్లు ఈ గాజువాక నియోజకవర్గంలో వచ్చి విశాఖ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అలానే ముస్లిం మైనార్టీ, క్రిస్టియన్, మణిపూర్ సంఘటనలు కూడా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి గెలుపు కృషి చేస్తున్నాయి. Thank you Gajuwaka ప్రజలారా, thank you Visakhapatnam parliament ప్రజలారా.